Hi friends, welcome back to our channel అండి. ఈరోజైతే టమాటో ఉల్లి కారం దోశ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్యాన్ పెట్టుకొని హాఫ్ ఆనియన్ తోటి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ప్యాన్ని మొత్తం చేసుకున్న తర్వాతకి మనం దోశ వేసుకోవాలండి. దోశ వేసుకున్న తర్వాత రౌండ్ ఆఫ్గా పెద్దగా వేసుకోవాలండి. అప్పుడైతేనే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. మనం ఆయిల్ కొంచెం అప్లై చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాతకి మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ చట్నీ దోశ మీద స్ప్రెడ్ చేయాలి. అప్పుడే దోశ మంచి స్ట్రక్చర్ కనిపిస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం స్ప్రెడ్ చేయాలి. చేసిన తర్వాతకి ఒక ఆనియన్ తీసుకొని అందులో మీరు ఫుల్ అయినా వేసుకోండి, హాఫ్ అయినా వేసుకోండి. నేనైతే హాఫ్ అయితే వేసుకున్నాను ఆనియన్స్. ఇలా మొత్తం దోశ మీద చట్నీ మీద మొత్తం వేసేసి మనం కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాతకి వన్ సైడ్ కాల్చుకోవాలండి. అలా కాల్చుకున్న తర్వాతకి ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పెట్టుకున్నాను. నేనైతే దీంట్లో పల్లి చట్నీ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అసలుకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. మనకి ఫీవర్ వచ్చినప్పుడైనా ఎప్పుడైనా సరే కారం కారంగా తినాలి అనిపించినప్పుడు ఇలా దోశ మీద టమాటో ఉల్లికారం దోశ వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి కాదు రెండు మూడైనా తినొచ్చు. పిల్లలకి పెద్దలకి కూడా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye friends.